నా పేరు పార్చల్ ప్రసాద్ అండి. మాది అలంపురం గ్రామం అండి. నాకు అలంపురం సొసైటీ చైర్మన్గా ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మరియు కూటమి నాయకులకి అందరికీ మరియు బొలిశెట్టి శ్రీను గారికి, బాబ్జీ గారికి, ఈతకోట తాతాజీ గారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే మాది అలంపురం గ్రామం చాలా పెద్ద గ్రామం అండి. దీనికి నన్ను ఒక చైర్మన్గా ప్రకటించడం సొసైటీకి నాకు చాలా గర్వకారణంగా ఉంది. నాకు ఇది ఇచ్చినందుకు సంతోషపడుతున్నాను. మరియు రైతులందరికీ మేలుగా మంచి మేలు చేసి విధంగా సొసైటీని ముందుకు నడుపుతానని మనవి చేస్తున్నాను. 4 గంటలకి మా అలంపురం సొసైటీ దగ్గర నాది ప్రమాణ స్వీకారం ఉందండి. మరియు బోర్డు మెంబర్లు రాయపరెడ్డి మారుతిరవి ఇంకో ఆయన ఉన్నారు. ఆయనకి ముగ్గురికి కలిపి ప్రమాణ స్వీకారం అండి. దీనికి ఎమ్మెల్యే గారు, బాబ్జీ గారు, తాతాజీ గారు అందరూ ఇచ్చేస్తున్నారు. కావున రైతులందరూ ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.